ఏమైంది ఏదో గ్యాస్కెట్ ప్రాబ్లం లా ఉందండి బయలుదేరే ముందు చూసుకొద్దా ఇవన్నీ ఇక్కడ ఎవరైనా మెకానిక్ దొరుకుతాడేమో చూద్దాం పదా అరే బండి బస్తు గుద్దురా బాయ్ జరంత తలకాయ చూసుకుందాం అరే ఏమిరా లారీ లాలిపప్ జర చూసుకుంటావురా నువ్వు చూసుకున్నావా అరే చూసుకోరా బాయ్ ఫ్రీలో వస్తుంది అద్దాం ఇప్పుడు చూడాలి మన ఫేస్ ఏమిరా లారీ పప్పు ఎట్లా ఉందిరా మన ఫేస్ ఇప్పుడు నా ఫేస్ బాగానే నీ ఫేస్ అద్దంలో చూసుకోరాదే జబర్దస్త్ ఉంటదిరా బాయ్

మాకేం బయలుదయ్యా మేము ఇక్కడే ఉంటాం మొన్న ఏమైందో చెప్తే పరిసరం అవుతారు ఏమైంది జర ఇనుకోండి ఈ ఊర్లో ఏ ఇండ్లకి కొట్లకి తలుపులు ఉండకూడదు అది ఎంపీ మహం కటేశ్వరరావు సార్ ఆర్డర్ అయ్యా ఊర్లో ఎవడో ఇంటికి తలుపులు పెట్టాడు సచ్చా నిలకట్ట సర్వేశ్వర్ పదండి ఎవడాకిడికి రూపాయి ప్రవేశం చేస్తాడు నేనే సార్ ఈ ఊరు కొత్తగా వచ్చిన పోస్ట్ మాస్టర్ని ఏంటండి ఇది ఎవరండి మీరు ఈ ఓరు తలుపులు పెట్టకూడదు నా ట్రేస్ నుండి నేనే ఎవడురా తలుపులు చెక్కినట్టు నేనే త్వర తలుపులు పెట్టకూడదు మనకి చెప్పాలని చెప్పాలి త్వరా అని పిచ్చుకోవాల ఇనుకుంటే తలుపులు చెక్కుతావారండి చెప్పించుదొర ఇగో అశోకుల షో కదమే షో అని మెల్లిగాను సైడ్ ఫ్యామిలీ పండుకున్నది చెబితే చేస్తే నీ కూతురు నీ బెండలు లేచిపోతారు ఏంటండి ఇది మర్యాదగా బయట చూసినావా నీ పోరి లేచిపోయింది లొల్లి చేయద్దని చెప్పిన కదా పోరిని చూస్తే నా గుండె మళ్ళా డామ్ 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 అని కొట్టుకుంటుంది నాలో ఆ నన్ను కమ్ముళ్ళు వేస్తే అడ్డు బే పండు పెట్టాలి తన్నకే మాట్లాడుతున్నారు మర్యాద చూస్తావా మర్యాద అని మంచిగా యాజిస్తా తల్లి ఆ మర్యాద చేస్తా మంచిగా మర్యాద చేస్తా

వచ్చినవా నీ కూతురు పెద్ద పొగరు ముదిర కొరికింది చూడు గందుకే నా కోరిక తీరంగానే పొద్దున్న వినకుండా తలుపులు పెట్టి కొత్త ఇంత కడుగు పెట్టింది ఇప్పుడు ఫ్యామిలీతో సహా వల్ల కాట్ల కడుగు పెట్టింది ఈ అరాచకాలకి అంతమ్మా ఇంత అన్యాయం జరిగితే ఎవరు కనీసం పోలీసులు కూడా రాలేదా ఏం చేస్తారమ్మా పోలీసులు వచ్చి సత్యున చేతల ఉత్తరం తీసుకుపోయిండ్రు ఇది ఊరా అడివే నేను నా భార్య సామాన్యులం కాబట్టి ఎంపీని ఎదిరించే శక్తి లేక ధైర్యం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాం మనం టోపీలు ఎప్పుడు తీస్తాం ఎవరైనా చనిపోయినప్పుడు తీస్తాం ఈ రోజు మన డిపార్ట్మెంట్ పరువు చచ్చిపోయింది మీరు టోపీలు తీశారు బట్ మై డియర్ కొలీగ్స్ ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ సమావేశపరిచింది మీలో ఒక వెతికి అక్కడికి పంపించడానికి కాదు పులిచేర్లకు వెళ్ళగల మునగాడు ఇంకా వస్తున్నాడని మీకు చెప్పడానికి గబ్బురుడు ఈ ఊరి కొత్త లేకున్నారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకుండా ఆపండి ఏమ్మా నేను బతుకుడు నీకు ఇష్టం లేదా పులి నోట్లో తల పెట్టుడే సామెత ఇంతకుముందు ఇప్పుడు ఆ పోరీలు నిజం చేస్తుండ్రు నువ్వు రాంబా లోపలికి పోదాం ఏంటోనే ఇక్కడ అంతా విచిత్రంగా ఉంది అయ్యయ్యో గుడ్డలు పూరాగా తడిసిపోయినాయి కదా యా ఊరమ్మ మీది మాది చిలకలూరు పేటండి వర్షంలో కారు నడపడం కష్టంగా ఉంటేను ఈ రాత్రికి ఇక్కడ ఉందామని వచ్చామండి గట్లనా సర్వేశ్వరా కారు వానల నడపనీకి కష్టంగా ఉన్నదంట ఈ పాపలు ముగ్గురు ఈ రాత్రికి గీడనే ఉంటారంట భద్రం రండి బిడ్డా్రి ఒక్కొక్కరు వెళ్ళి మీ తడిసిన బట్టలు ఆరేసుకోండి నా లుంగీ చొక్కాలిస్తాను ముగ్గురం ఒకేసారి చేస్తాంలేండి స్నానం మీ లుంగి చొక్కాలేమనుంటే తీసి పెట్టండి వచ్చి వేసుకుంటాం ఇగో గాడా ముగ్గురిని ఏం చేస్తాడో మన గెరికెని లొల్లి చేసిందనుకో గా ముగ్గర్ని జంపి కార్లబెట్టి తగలబెట్టు సంజయినదా ఇంటి రాణికి ఆడపిల్ల కాయలకు ఇంత ధైర్యం వచ్చినదా అనుకున్నా నువ్వు పంపినవా నీ పేరేంది ఈ ఇంట్లో మగాళ్ళు మాట్లాడరా గీ ఊర్లా గీ ఆడదాన్ని చూస్తేనే పోలీస్ వాళ్ళకి బట్టలు తడుస్తాయి ఈ రోజు నీకు నీ కొడుక్కి నీ రౌడీలకు హోల్సేల్ గా తడుస్తాయి పోలీసులు అంటే ఏమనుకున్నావే నువ్వు లంకాగాళ్ళు అనుకున్నావా కాకి బట్టల అంటే ఏమనుకున్నావే నువ్వు దినం కూడు తినే కాకులు అనుకున్నావా ఎన్నడైనా లాఠీ దెబ్బ రుచి చూసినా అవే మాత పడిందంటే తాత యాదు ఇగో ఇగో మా నాన్న ఎంపి దొరికిన పిల్లని నా కొడుకులు మానభంగం చేసుకోవచ్చని పార్లమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చాడా నీ బాబు అట్లా చూస్తా

నేరస్తుడు ఏదో ఒక ఎంటో డక్కులని పరిగెత్తుకొస్తున్నాడు ఎవరో అతని లోపలికి రాలేకండి ఇది ఎస్పి సుధాప్రసాద్ ఆటో రేయ్ ఊళ్ళో ఒక మగాడిని చూస్తున్నా ఓ అరే రామా ఏం ఊశారున్నది కూరి கேடா गड़ இருக்கடி